ఏంటమ్మా సమ్మర్ స్పెషల్ ఇవాళ?
సమ్మర్ స్పెషల్ సగ్గు బియ్యంతో రసగుల్లా చేద్దామనమ్మా. పాలు పోసి సగ్గు బియ్యంతో రసగుల్లా.
సగ్గుబియ్యంతో రసగుల్లానా?
పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, చక్కగా అందరికీ చేసి పెట్టొచ్చు. ఇది తింటే పిల్లలకి సలవ చేస్తుంది కూడా సగ్గు బియ్యం తీపి.
సగ్గుబియ్యంతో పాయసం చూసాం కానీ రసగుల్లా ఎప్పుడూ చూడలేదు.
ఇప్పుడు అందుకే చూపిస్తా మీకు. పిల్లలకి వెరైటీ వెరైటీగా చేస్తే చక్కగా ఆనందంగా తింటారు కదా వాళ్ళు కూడా ఎండలకి. ఇగో కొద్ది ఇగో ఈ సగ్గుబియ్యం కొద్దిగా నీళ్లు చల్లి కొద్దిగా పంచదార వేసి ఒక స్పూన్ పాలపొడి వేసి ముందు మనం తడిపెట్టేసుకుందాం. రండి ఎలా చేసుకోవాలో చూపిస్తా, ఏమేం కావాలో. ఇగో అమ్మ కొన్ని నీళ్లు చల్లి నేను ఇలా ఇలా కలిపేసి ఉంచాను. ఒక పది నిమిషాలు అయింది. చక్కగా చూసారు ఎలా అయిపోయినాయో. దీంట్లో ఇప్పుడు మనం ఒక్క స్పూను పంచదార వేసుకుందాం, స్వీట్ కోసం, తీపి కోసం కొద్దిగా. అట్లాగే ఇదిగో పాల పొడి, పాలపిండి అనమాట, ఇది కూడా వేసుకుందాం. రసగుల్లా కదా కొంచెం తీగ ఉండాలి, సగ్గుబియ్యం కొంచెం చప్పదనంగా ఉంటాయి కదా, అందుకని పాల పొడి వేస్తున్నా.
టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుంది, ఇది తీపిగా ఉంటుంది అనమాట. వేసేస్తున్నా, రెండు స్పూన్లు వేస్తాను. ఇదిగో దీనిలో కావాల్సిన బాదం పప్పు జీడిపప్పు నానబెట్టి ఉంచున్నానమ్మా. ఇదిగో యాలక్కాయల పొడి, పంచదార తీపికి, ఇగో పాలు, చిక్కటి పాలు, మిల్క్ మిల్క్ క్రీమ్ అయితే బాగుంటుంది అనమాట దీనికి. ఇది కలిపేసి మనం పాలు పొయ్యి మీద పెట్టి ఇవి కలుపుకుందాం. సగ్గుబియ్యంతో రసగుల్లా చేసుకుందాం. ఈ పాలు కాగుతూ ఉంటాయి మనం పొయ్యి మీద. పాలపిండిని పంచదార ఇవి కలిపేసా. పంచదార ఎక్కువ వేసుకోకర్లా, కొద్దిగా చాలు, ఒక స్పూను స్పూన్నర.
సగ్గుబియ్యం అంతా మ్యాష్ చేసుకోవాలా?
బాగా మనకు వండొచ్చు ఇలాగా. కొంచెం నెయ్యి రాసుకుని వీటిని రసగుల్లాలా చేసుకుందాం. మన ఇష్టం, పెద్ద అయినా చిన్న అయినా చేసుకుందాం ఇట్లా. ఇంకా ఉడికితే ఇవి కొంచెం పెద్ద అవుతాయి. ఇకమ్మా ఈ సగ్గుబియ్యం అన్నీ చక్కగా ఇది ఇలా కొంచెం తడి కానీ లేకపోతే నెయ్యి కానీ రాసుకుని ఇలా ఉండలా చేసుకోవాలి. ఇలా ఉండలా చేసుకోవాలి. ఇక అమ్మ చక్క పాలు మరుగుతున్నాయి, బాగా చిక్కగా అయినాయి. అందులో వేసుకుందాం, ఉడకనిద్దాం వేసి ఉడకనిద్దాం. అవి చక్కగా ఉడుకుతాయి. ఇగమ్మ చూసారా, మనం చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం. మన రసగుల్లాలు పెద్ద అయినాయి. సగ్గుబియ్యం చక్కగా ఉడికి ఉబ్బినాయి చూసారా ఎంత బాగా వచ్చినాయో మేగడతో. చూడండి చాలా బాగా వచ్చినాయి. చూసారా ఇందాక ఎంత చిన్న చేసాం, బాగా వచ్చినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కట్ చేసుకున్నాం. పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, నేనైతే కట్ చేస్తున్నా, పంటికి తగిలితే బాగుంటాయని, పిల్లలకి తినడానికి బాగుంటాయని బాదం పప్పు జీడిపప్పు కట్ చేసేస్తున్నాను.
పిల్లలకి తినడానికి బాగుంటాయి.
చక్కగా ఉడికినాయి ఇవన్నీ బాగున్నాయి, చిక్కబడి పెద్ద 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 అయిపోయినాయి, ఉడికిపోయినాయి.
చిన్న చిన్న ఉండలు వేసుకుని చక్క పెద్దగా బలా ఉడికింది.
పెద్ద సగ్గుబియ్యం కదా, చక్కగా ఉడికినాయి. ఏవో మన తీపికి తగ్గట్టు, ఎవరు తీపికి తగ్గట్టు వాళ్ళు వేసుకుందాం. సిమ్లో పెట్టేసా చూడండి, పంచదార వేస్తున్నా. రసగుల్లా స్వీటే బాగుంటుంది, తీపే తీపిగా ఉంటేనే బాగుంటుందమ్మా రసగుల్లా కదా. పిల్లలకి ఎంతో బలమైన ఆహారం అమ్మా, పిల్లలకేంటి పెద్దలకేంటి. ఈ సమ్మర్లో సగ్గుబియ్యం అవి వాడతాం కదా మనం, ఇట్లా
సగ్గుబియ్యం చలవ చేస్తాయి, చలవ చేస్తాయి.
సలవ చేస్తాయి సగ్గుబియ్యం. చక్కగా ఇలా చేయండి, వెరైటీగా ఉంటుంది, పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. చక్కగా ఇంట్లో ఉంటారు కదా అమ్మలు, చక్కగా ఇలాంటివన్నీ చేసి పెట్టండి అమ్మా, పెద్దమ్మ చేసి పెట్టిందని చూసి చేసి పెట్టండి పిల్లలకి. ఇదిగమ్మా యాలక్కాయలు పౌడర్ వేస్తున్నా. ఈ చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా పిల్లలకి సర్వ్ చేయండి, ఎంత బాగుంటుందో.
చాలా ఈజీగా అయిపోయింది ఇది.
కొంచెం సగ్గుబియ్యమే కొద్దిసేపు నానబెట్టుకోవాలి.
నానాలి అంతే,
కొంచెం గోరువెచ్చని నీళ్ళు అనుకో చప్పున నానిపోతాయి. గోరువెచ్చని నీళ్లు చల్లుకుని కొద్దిగా ఒక్క స్పూను పంచదార వేసేసి నానబెట్టేస్తే చక్కగా నానిపోతాయి. అది లైలన్ సగ్గుబియ్యం కాదమ్మా, మామూలు మెత్తగా ఉండి మనం ఒడియాల కాట్లకి పట్టుకుంటాం కదా ఆ సగ్గుబియ్యం, చిన్నవి కానీ పెద్దవి కానీ తెల్లగా ఉంటాయి అవి. అవి అయితే మీ మనకి చక్కగా చప్పున నానతాయి అనమాట. ఇక చూసారా ఎంత బాగా వచ్చినాయో.
లేకపోతే విడిపోతాయా?
విడిపోతాయి కదా అవి, చప్పున నాను, విడిపోతాం కాదు చప్పున నాను. చూడండి మనం చేసిన చిన్న చిన్న గోళీల్లా చేసాం, ఈ పెద్ద పెద్దవి అయినాయి చూడండి రసగుల్లా. ఇంకా మనం కావాలని ఇంకా పెద్ద చేసుకోవచ్చు, కానీ చప్పగా ఉంటుంది కదా అని నేను చిన్న చిన్నవి చేశాను. పిల్లలకి ఇలా అయితే తినడానికి బాగుంటాయని. ఇగో పాలు కూడా చిక్కగా బాగా మరిగినాయి,
రసగుల్లా రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చినాయో చూడండి. చక్కగా మనం చేసిన చిన్న చిన్నగా చేసాం కదా, పెద్ద పెద్దగా చక్కగా సగ్గుబియ్యం ఉబ్బిని చక్కగా పెద్ద పెద్ద వండలైనవి. చూసారా ఎంత బాగా ఉడికిందో, పాలు బాగా చిక్కబడి. మనకి ఇంకా కావాలంటే, ఇంకా చిక్కదనం కావాలంటే ఇంకా కొంచెం పాల పొడి వేసుకుంటే ఇంకా చిక్కదనం వస్తుంది. ఎంత టేస్ట్గా ఉందో ఇప్పుడు మీకు చూసి నేను తిని చూపిస్తానమ్మా. ఇగో జీడిపప్పులు కిస్మిస్లు ఇవన్నీ వేసాం కదా, బాదం పప్పు జీడిపప్పు నానబెట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. ఎంత కమ్మగా ఉందో, బాదం పాలు టైప్లో వాసన స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగుందమ్మా. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మన బుజ్జి బుజ్జి పాపలకి అందరికీ చేసి పెట్టండి. ఇంట్లో చలవ చేస్తుంది, చక్కగా వెరైటీగా కూడా ఉంటుంది, వాళ్ళు తింటారు. ఇక ఒకసారి పెద్దమ్మ చేసింది చూడండి అమ్మా, చాలా బాగుంది చూడడానికి, ఎంత బాగుందో చూడండి చక్కగా.
చూడడానికి కూడా చాలా బాగుంది కదా.
అరే బుజ్జి తల్లులు, అమ్మమ్మ చేసిందని చేయించుకోండి రా, చిన్న తల్లులు చేయించుకోండి అందరూ చక్కగా మమ్మీతో. బాయ్ అమ్మా.